పాకిస్తాన్ కి మరోసారి వార్నింగ్ ఇచ్చారు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. ఆ దేశం పుట్టినప్పటి నుంచే టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తూ ప్రమాదకరమైన ఆట ఆడుతుందని ఫైర్ అయ్యారు. తన తీరు మార్చుకోకపోతే పర్యవసనాలు చాలా తీవ్రంగా ఉంటాయంటూ వార్నింగ్ ఇచ్చారు. సింధు జలాల ఒప్పందం విషయంలో తాము వెనక్కి తగ్గమంటూ పాక్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ నిన్న చేసిన ప్రకటన నేపథ్యంలోనే రాజ్నాథ్ సింగ్ ఇలా హెచ్చరికలు జారీ చేశారు.
అలాంటిలాంటి దెబ్బ కాదు, మన దెబ్బకి పాకిస్తాన్ దేశాలు పట్టిపోయింది. సంచలనం రేపుతోన్న రాజ్నాథ్ సింగ్ కామెంట్స్. ఆపరేషన్ సింధూర్ అనేది కేవలం ఓ మిలిటరీ యాక్షన్ మాత్రమే కాదని, భారత సైన్యం చేసిన దాడితో పాకిస్తాన్ బెంబేలెత్తిపోయిందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రకటించారు. అది ఎంత తీవ్రస్థాయిలో ఉందంటే భారత దండయాత్రని ఆపమంటూ పాక్ ప్రతి దేశాన్ని అడుక్కునేలా ఉందని చెప్పారు. శుక్రవారం గోవాలోని నేవీ వారియర్స్ ని రక్షణ మంత్రి కలిశారు. Chief of navy admiral Dinesh Tripathi కూడా ఈ కార్యక్రమానికి హాజరు కాగా, ఈ సందర్భంలోనే నావికా దళాన్ని అభినందించారు. ఈ సందర్భంలోనే కీలకమైన వ్యాఖ్యలు చేశారాయన. పాకిస్తాన్ ప్రమాదకరమైన ఆటని గత 70 ఏళ్లుగా ఆడుతోందని, దానికి ఫుల్ స్టాప్ పెట్టేసే సమయం వచ్చిందన్నారు. పాక్ తన ధోరణి మార్చుకోకపోతే రాబోయే రోజుల్లో పాకిస్తాన్ కలలో కూడా ఊహించని విధంగా భారత్ దాడి చేస్తుందని, ఆ స్థితి తెచ్చుకోవద్దని హెచ్చరించారు. ఐఎన్ఎస్ విక్రాంత్ బ్యాక్గ్రౌండ్లో నేవీ వారియర్లను కలిసిన రాజ్నాథ్ ఇలాంటి హెచ్చరిక చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. రాజ్నాథ్ ప్రకటనకి ముందు పాక్ ఆర్మీ చీఫ్ మరోసారి బీరాలు పలికారు. తమ దేశానికి సింధు జలాల ఒప్పందం అనేది రెడ్ లైన్ అని, దానికోసం ఎక్కడి దాకైనా వెళతామంటూ చెప్పుకొచ్చారు. ఈ మధ్యనే ఫీల్డ్ మార్షల్గా కూడా ప్రమోషన్ వచ్చిన ఆసిఫ్ మునీర్ సింధు జలాల ఒప్పందం విషయంలో వెనక్కి తగ్గమంటూ చెప్పారు. కానీ ఈ ప్రకటన చూస్తుంటే పాకిస్తాన్ పిక్కబలం చూపించడంలో అస్సలు వెనక్కి తగ్గదేమో అనిపించక మానదు. అలానే భారత సైన్యం మెరుపుదాడులతో విరుచుకుపడుతుంటే పారిపోవడంలో అస్సలు తగ్గదేమో అనిపిస్తుంది. దానికి best example Indian air force చేసిన ఎయిర్ స్ట్రైక్స్ దెబ్బకి పారిపోతున్న ఈ విజువలే సాక్ష్యం. అంతేకాదు, దొంగ దెబ్బ తీసేందుకొచ్చి సావు దెబ్బతిన్న చైనా, తుర్కియే మేడ్ నాసిరకం ఆయుధాలే సాక్ష్యం. 24 కోట్ల పాకిస్తాన్ వాసుల ప్రయోజనాల విషయంలో అస్సలు రాజీ పడబోమని చెప్పే ఆసిఫ్ మునీర్ టెర్రరిస్టుల అంత్యక్రియలకు హాజరు కావడాన్ని ఎలా సమర్థించుకుంటారో తెలియాలి.
ఓవైపు ఇదే విషయాన్ని కొలంబియాలో మన భారత ఎంపీల బృందం కూడా ఎత్తి చూపింది. పాక్ ఆర్మీ చీఫ్ వెనక్కి తగ్గనంటాడు. పాక్ ప్రధానమంత్రేమో ఏదోలా చేసి భారత్ని చర్చలకు ఒప్పించాలని సౌదీ సహా ఇతర దేశాల వెంటబడుతుంటారు. ఈ పరిణామాల తరువాతే మన విదేశాంగ శాఖ స్పష్టంగా ఓ విషయం తేల్చింది. అది ప్రధానమంత్రి మోదీ పదే పదే చెబుతోంది, హోంమంత్రి అమిత్ షా ప్రకటిస్తోంది. చర్చలంటూ జరిగితే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ పైనే, అది కూడా పీఓకే ఎప్పుడు ఖాళీ చేస్తారో చెప్పాలని మాత్రమే.